IMMS యాప్ను ఓపెన్ చేసినప్పుడు మనకి the app is under maintenance and will be available soon అని వస్తుంది. ఒక వింత ఏంటంటే, మనం ఈ విధంగా ఓపెన్ చేసినప్పుడు ఇలా వచ్చినప్పుడు ఏరోప్లేన్ మోడ్లో ఉంచండి. ఇప్పుడు యాప్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. యాప్ ఓపెన్ అయిన తర్వాత ఈ ఏరోప్లేన్ మోడ్ని తీసేయండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తే మనకి ఇవన్నీ కూడా నీట్గా ఓపెన్ అవుతాయి. సో ఇలా ఫ్లోర్ ఫోటోలు చూడండి, ఓపెన్ అయింది. Save, wash basin, save. ఇప్పుడు నేను సేవ్ చేసిన వాటిని సబ్మిట్ కొడతాను. సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయిపోయింది. ఈ విధంగా మీరు టెన్షన్ పడేటువంటి వాళ్ళు IMMS యాప్లో బాత్రూమ్ ఫోటోలను ఫోటో పట్టచ్చు. Thank you.